కొండెగాళ్ళుగా సమాజంలో మారిపోతున్నారు. ఈ కొండెగాళ్ళ అనుభవం ఎంత వినాశనం కలుగు చేస్తుందో ఆ ప్రత్యక్షత లేని స్థితిలో అనేక మంది బ్రతుకుతున్నారు. ఈ వాక్యం వింటుండగా దేవుడు నాకు మాట అడుగుతావా? దేవా, నేను కొండిగాడిగా ఉండొద్దు, ఇతరులను గుచ్చి గుసగుసలాడకూడదు. కొంతమంది ఉన్నారు, ఎవరిని గూర్చి ఏ ఇన్ఫర్మేషన్ అడిగినా ఫింగర్ చిప్స్ ఫింగర్ టిప్ మీద టకమని చెప్తారు. ఒకవేళ నెట్లో గూగుల్ తల్లిని అడిగితే ఆ గూగుల్ తల్లి అయినా బఫరింగ్ ఇస్తుందేమో, ఈడు బఫరింగ్ ఈడు. చాట్ జీపీటీని అడిగినా కొన్నిసార్లు ఈ ఇన్ఫర్మేషన్ నాకు తెలియదు అనే ఫీడ్బ్యాక్ ఇస్తుంది. చాట్ జీపీటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయినా గూగుల్ నెట్వర్క్ ఒకవేళ బఫరింగ్ వచ్చిన కొంతమందిని ఫలానా పాస్టర్ గారు ఏంటో నీకు తెలుసా అంటే ఫింగర్ టిప్స్ మీద చెప్తారు. కొంతమంది ఈ కార్యక్రమంలో ఉంటారు. తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ఇలాంటి పని ఎప్పుడు చేయొద్దు. ఎవరిలోనైనా తప్పు నీకు తెలిస్తే ఆ వ్యక్తి తప్పు దిద్దుకునేటట్లుగా ప్రార్థన చేయి. దేవుడు ఆ బిడ్డను సరిచేస్తాడు. ఇంకెక్కువ రోషం నీలో కలిగిందా, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి తన తప్పు తెలియచేసి దిద్దుబాటు చేసుకోవటానికి పురికొల్పు. దిద్దుబాటు చేసుకోలేదా, దేవునికి అప్పగించు. ఒక వ్యక్తిని గురించి తెలిసి తెలియని మాటలు పొరపాటును మాట్లాడొద్దు. నాలుక జాగ్రత్తగా, నా వైపు చూడ, నాలుక జాగ్రత్తగా కాపాడుకోండి. కొండెలాడేవాడు భూమి మీద స్థిరపడడు, వాడు పాతాళంలో స్థిరపడతాడు. మీరు ఎవరు కూడా మీద స్థిరపడడు, వాడు పాతాళంలో స్థిరపడతాడు. మీరు ఎవరు కూడా కొండెములాడేటువంటి వారిగా, ఇతరులను గూర్చి గుసగుసలాడేటువంటి వారిగా మీరు బ్రతక కుందురుగాక.